నమస్తే అందరికీ, good morning, welcome to Sakshi Today. ఈరోజు వార్తలను విశ్లేషిస్తే, ఉచితం పోయింది స్వచ్ఛంద బూటకం, పంటల బీమా ఫట్, చంద్రబాబు సర్కార్ నిర్వాకాలు అన్నదాతల పాలిట శాపాలు, ఏపీని బ్లాక్ లిస్టులో పెట్టేసినటువంటి ఇన్సూరెన్స్ కంపెనీలు, ప్రభుత్వం పాత బకాయిలు చెల్లించకపోవడంతో బీమాకును ప్రస్తుత రబీ సీజన్లో స్వచ్ఛంద నమోదు పోర్టల్కు ఓపెన్ చేయని కంపెనీలు, మన రైతులు ప్రీమియం చెల్లించేందుకు కూడా అవకాశం ఇవ్వని వైనం, గద్దెనెక్కగానే ఉచిత పంటల బీమాని పక్కనట్టేసినటువంటి చంద్రబాబు సర్కారు రైతులను భాగస్వామ్యం చేసేందుకు అంటూ తెరపైకి స్వచ్ఛంద పంటల బీమా, ఏడాది తిరగకుండానే స్వచ్ఛంద బీమాకు పాడికట్టేసినటువంటి బాబు సర్కారు రైతులకి మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల యగనామం. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ కూడా రైతు పక్షపాతి కాదు, రైతు వ్యతిరేకి అనడానికి ఇది కూడా ఒక నిదర్శనమే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు వ్యవసాయం పండగైంది, కానీ ఈరోజు వ్యవసాయం దండగనే పరిస్థితికి వచ్చింది. ఒకవైపు నాణ్యమైన విత్తనాలు లేవు, నాణ్యమైన ఎరువులు లేవు, నాణ్యమైన పురుగు మందులు లేవు, ఆఖరికి యూరియా కూడా ప్రభుత్వం ఇవ్వలేనటువంటి దిక్కుమాలిన పరిస్థితి ప్రభుత్వం ఉంది. రైతు ఎంతో కష్టపడి పండించిన పంటకు మద్దతు ధర లేక ఎండిన సీసాలకి ఉరి కొయ్యలకి బలయ్యే పరిస్థితి ఉంది. కానీ ప్రకృతి వైపరీత్యాల నుంచి తట్టించుకోవడం కోసం ఇన్సూరెన్స్ ఉచిత పంటల బీమా తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారి రికార్డు స్థాయిలో ఐదేళ్లలో యాభై నాలుగు పాయింట్ ఐదు ఐదు లక్షల మందికి ఏడు వేల ఎనిమిది వందల రెండు కోట్ల రూపాయల బీమా అందజేస్తే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపుగా అదే అదే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ముప్పై నాలుగు పాయింట్ నాలుగు ఒక్క లక్షల మంది రైతులకు ప్రకృతి వైపరీత్యాలతో పంట నష్టపోతే మూడు వేల రెండు వందల అరవై ఒక్క కోట్ల రూపాయల ఇన్పుట్ సబ్సిడీ కూడా, అంటే దాదాపుగా రైతులకి ఇన్పుట్ సబ్సిడీ రూపంలో, అదేవిధంగా ఉచిత పంటల బీమా రూపంలో పదివేల కోట్ల రూపాయలు అందజేసినటువంటి గొప్ప ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. కానీ ఈ ప్రభుత్వం ఇన్పుట్ సబ్సిడీ లేదు, క్రాప్ ఇన్సూరెన్స్ లేదు, అదేవిధంగా ఉచిత పంటల బీమా, ఉచిత పంటల బీమాని పక్కన పెట్టడమే రైతు పాలిట శాపం. ఇప్పుడు ఏదైతే స్వచ్ఛందంగా పోర్టల్ నమోదు చేసుకుంటామని చెప్పేసి వాళ్ళకి చెల్లించాల్సినటువంటి బకాయిలు కూడా చెల్లించకపోవడంతో ఇన్సూరెన్స్ కంపెనీలు కూడా పక్కకు పారిపోయాయి, ఏపీని బ్లాక్ లిస్టులో పెట్టేశాయి. ఇక రైతు పరిస్థితి ఏంది? ప్రకృతి వైపరీత్యాలు వస్తే రైతు పరిస్థితి ఏంటి? చంద్రబాబు నాయుడు దీనికి సమాధానం చెప్పాలి. రైతు పరిస్థితి ఏంటి? వ్యవసాయ శాఖ మంత్రి సమాధానం చెప్పాలి. ఒకవైపు మీరేమో ఉచిత పంటల బీమా ఎత్తేస్తారు, ఇన్సూరెన్స్ కంపెనీలేమో బ్లాక్ లిస్టులో పెట్టేస్తాయి. ఇప్పుడు పరిస్థితి ఏంటి? ఇది రైతులకు వెన్నుపోటు కాదా, రైతులకు ద్రోహం కాదా అని అడుగుతా ఉన్నాం. ఆంధ్రజ్యోతికి భూ నజరానా, ఎప్పుడో ఇచ్చిన భూమికి ప్రత్యామ్నాయంగా ఇప్పుడు మరో భూమి. మీడియా ముసుగులో నిరంతరం తనకు భజన చేసే తోకపత్రిక ఆంధ్రజ్యోతికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విశాఖలో అప్పనంగా పదహైదు కోట్ల విలువైనటువంటి డెబ్బై నాలుగు సెంట్ల భూమిని కట్టబెట్టారు. రెండు వేల పన్నెండులో విశాఖపట్నం రూరల్ మండలం పరదేశీపాలెంలో అమోద పబ్లికేషన్స్ కార్యాలయం నిర్మాణం కోసం ప్రభుత్వం ఒకటి పాయింట్ ఐదు ఎకరాల భూమిని కేటాయించింది. ఈ భూమిని వినియోగించకపోవడం ప్రజా ప్రయోజనాలకు విరుద్ధంగా కేటాయింపు జరిగినట్టు నిర్ధారణ కావడంతో రెండు వేల ఇరవైలో ప్రభుత్వం దాన్ని రద్దు చేసింది. దీనిపై ఆ సంస్థ కోర్టుకెళ్లగా గత ఏడాది నవంబర్ ఇరవై తొమ్మిదిన ఈ భూ భూ కేటాయింపులపై చట్ట ప్రకారం ముందుకెళ్లాలని తీర్పు ఇచ్చింది. దీన్ని సాకుగా చూపించి ఇచ్చిన భూమి కంటే కూడా విలువైన భూమిని ఏపీ హౌసింగ్ బోర్డు కాలనీకి చెందినటువంటి మరింత విలువైన భూమిని ఏదైతే లాక్కొని మరి అమోదా పబ్లికేషన్స్ అలియాస్ రాధాకృష్ణకి చెందినటువంటి సంస్థకి కట్టబెట్టిందంటే, చంద్రబాబు నాయుడు గారు తనను మోసే వ్యక్తులకి, తనకు భజన చేసే వ్యక్తులకి, తనని హీరోగా చూపించే వ్యక్తులకి ప్రజల యొక్క విలువైన భూమిని ఎంతలా తాకట్టు పెడతాడు, కట్టబెడతాడు అనడానికి ఉదాహరణే హైదరాబాద్లో రామోజీరావుకి రామోజీ ఫిలిం సిటీలో భాగంగా కట్టబెట్టినటువంటి విలువైన ప్రభుత్వ భూములు. నేడు మరీ బరి తెగించి ఏపీ హౌసింగ్ బోర్డు కాలనీకి చెందినటువంటి భూమిని కూడా వెనక్కి లాక్కొని మరీ అమోదా పబ్లికేషన్స్ కట్టబెడుతున్నా అంటే అంటే నీకు బ్రోకరిజం చేస్తే చంద్రబాబు నాయుడు గారు మీకు అనుకూలంగా వార్తలు రాస్తే, మిమ్మల్ని ఆకాశానికి అంటిస్తే మీ ఆస్తులు ఏంటి, మీ హెరిటేజ్కి సంబంధించిన ఆస్తులు ఇవ్వండి. అంతేగాని ఇలా ప్రజల యొక్క ఆస్తిని ఉచితంగా అమోదా పబ్లికేషన్స్ కేటాయించడం చట్టవిరుద్ధం. ఇది ఖచ్చితంగా ఏదైతే భవిష్యత్తులో దీని మీద చట్ట ప్రకారం చర్యలు ఉంటాయని తెలియజేసుకుంటున్నాం. దీనికి ప్రజలకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఏదైతే ఉందో చంద్రబాబు నాయుడు గారికి ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన పార్టీ ఆఫీసుల్ని లీజుకు తీసుకొని ప్రభుత్వానికి, ప్రభుత్వం ధర ప్రకారం ప్రభుత్వానికి లీజు చెల్లిస్తూ ఉంటే ఆ రోజు అంతలా విషం చిమ్మినటువంటి ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ ఈరోజు సిగ్గు లేకుండా ప్రభుత్వం దగ్గర నుంచి ఉచితంగా ఎలా తీసుకుంటున్నావా? నీకైతే ఒక రూలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అయితే ఒక రూలా? కొంచెం దీని మీద ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ కూడా వివరణ ఇవ్వాలి. ఆ రోజు నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద చేసింది తప్పు అని వివరణ ఇవ్వాల్సినటువంటి అవసరం రాధాకృష్ణ మీద ఉంది. ఎన్నికల్లో ఎప్పుడైనా సరే ప్రజల్ని ఎన్నికలకు ముందు వాడుకోవడం, ప్రజల తర్వాత ఏదైతే వెన్నుపోటు పడడం చంద్రబాబు నాయుడు గారికి వెన్నతో పెట్టినటువంటి విద్య. ఎవరైనా సరే ప్రజలకు వరాల జల్లు కురిపిస్తారు, ఎన్నికల్లో వాడుకుంటారు, తర్వాత చంద్రబాబు నాయుడు పసక్కును వెన్నుపోటు పొడుస్తారు. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు సామాన్య ప్రజలతో పాటుగా ప్రజాప్రతినిధులైనటువంటి సర్పంచులకి, అదేవిధంగా జెడ్పీటీసీలకి, ఎంపీటీసీలకి, ఎంపీపీలకు కూడా వరాల జల్లు కురిపించారు. నేను రాగానే మీ గౌరవ వేతనం పసక్కును పెంచుతానని చెప్పేసి. పాపం వాళ్ళు కూడా చంద్రబాబు నాయుడు గారిని నమ్మిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మా గౌరవ వేతనం పెరుగుతుందేమో, మా గౌరవం పెరుగుతుందేమో అని చెప్పేసి. ఈరోజు గౌరవము పెరగలేదు, గౌరవ వేతనము పెరగలేదు, ఆఖరికి రావాల్సిన వేతనం కూడా బకాయిలు పెట్టారు. అది చంద్రబాబు గారి నైజం అనడానికి ఈ యొక్క వార్త నిదర్శనం. బకాయిలు ఎవరు, గౌరవ వేతనం పెంచరు, ఎంపీటీసీ జెడ్పీటీసీలకు చంద్రబాబు సర్కారు మొండి చెయ్యి అంటూ ఈ వార్త ఏదైతే ఉందో రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల్లో దాదాపుగా ఎనభై శాతం దాటిన స్థాయి ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వ్యక్తులు ఉన్నారు కాబట్టి వాళ్ళకి గౌరవం ఎవరు, గౌరవ వేతనం పెంచరు, మీరు రాజీనామా చేయాల్సిందే, రాజీనామా చేయకపోతే మీకు ఏ పనులు చేయం, మీకు కనీసం ప్రోటోకాల్ గడిగే విధమైన విధంగా ఈ ప్రభుత్వం కక్ష సాధింపులకు పాల్పడుతుంది. కానీ వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి గౌరవము లేదు, గౌరవ వేతనం లేదు, అసలు రావాల్సిన వేతనానికే బొక్కబెట్టి మొండి చేయి చూపిస్తున్నటువంటి ఈ ప్రభుత్వం నిజంగా చరిత్రహీనులా కాదా అనేది ప్రజలే ఆలోచన చేసుకోవాలి. Thank you.